పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఖమ్మం సెంట్రల్ ఆఫీస్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా విద్యార్థులు వారి యొక్క మానసిక స్థితి తల్లిదండ్రులు ఏ విధంగా లోనవుతున్నారనే విషయం మీద ఈరోజు సఖీ జాతీయ మహిళా మండల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం విద్యార్థులు ఎక్కువగా చెడు స్నేహాల వల్ల డ్రగ్స్కు పడి మత్తు పదార్థాలకు మత్తు పానీయాలకు ఈ డ్రగ్స్కు పూర్తిగా అలవాటు పడి పూర్తిగా బానిసై విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని అయోమయ స్థితిలో తల్లిదండ్రులు మానసిక శోభకు గురి చేస్తూ అత్యాచారాలు మానభంగాలు చేస్తూ అమ్మాయిలను చంపే పరిస్థితి మహిళలపై దాడులు చేసి మహిళలను చంపే పరిస్థితి ఈరోజు దేశంలో ఏర్పడ్డది మరి ఇటువంటి స్థితిగతులను చూస్తే చలించుకుపోతుంది ప్రాణం అనేది అందుకే మరి వీటిని అరికట్టవలసిన బాధ్యత భారత ప్రభుత్వం మీద ఉన్నది అంటే పార్లమెంట్లో చట్టాలు చేయవలసిన బాధ్యత ఉన్నది ముఖ్యంగా ఇదే ఖమ్మం డిస్టిక్ ఖమ్మం టౌన్లో కానీ కొత్తవడెం టౌన్లో కానీ రెండు జిల్లాలో చూస్తే గంజాయికి చదువుకునే యువత ఎక్కువగా బానిసై ఉన్నారు చదువుకునే యువత డ్రగ్స్కు పడి ఉన్నారు చదువుకునే యువత మత్తు పానీయాలకు పడి ఉన్నారు దీనివల్ల వాళ్ళు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి అక్క చెల్లి అమ్మ తల్లి అనే బంధాలు బంధుత్వాలు మర్చిపోయి కూడా ఈరోజు అమ్మాయిలపై దాడులు చేసి మానభంగాలు చేసి వాళ్ళని ముక్క ముక్కలుగా జరిగిన సంఘటనలు మనం చాలా చూసాం మరి నిర్భయ సంఘటన కానీ అదేవిధంగా ఆ నిర్భయ సంఘటనతో పాటు దిశ కానీ అదేవిధంగా ఎన్నో వెటర్నరీ డాక్టర్ సంఘటనలు కానీ చూస్తే వరంగల్లో జరిగినటువంటి యాసిడ్ దారి కానీ మరి ఇవన్నీ కూడా అదే విధంగా కంటిన్యూ అవుతున్నాయి కేవలం ఈ మత్తు పదార్థాల వల్ల ఈ విష బీజాలు వాళ్ళు ఆడుకుపోయి మందు తాగడం ఒక ఫ్యాషన్ అయిపోయింది అదేవిధంగా మందుతో పాటు మత్తు పానీయాలు సేవించడం ఒక ఫ్యాషన్ అయిపోయింది డ్రగ్స్ తీసుకోవడం ఇతర దేశాల నుంచి కూడా కాలేజీలకు ఇంజనీరింగ్ కాలేజీలకు మెడికల్ కాలేజీలకు రావడం వాటిని కాలేజీలోకి సరఫరా చేయడం ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ విధంగా చేయడం వల్ల అనేక మహిళలు అనేక మంది మహిళలు ఈ రోజున చావు బారిన పడి ఆ తల్లిదండ్రులు తమ బిడ్డలు దూరమై అనేక మానసిక పరిస్థితిని ఒక రకమైన మానసిక పరిస్థితిని ఎదుర్కొంటున్నారు కాబట్టి ప్రతి కాలేజీలో అది ఇంటర్ కాలేజ్ అయినా డిగ్రీ కాలేజ్ అయినా ఇంజనీరింగ్ కాలేజ్ అయినా మెడికల్ కాలేజ్ అయినా ఫార్మా ఫార్మసీ కాలేజ్ అయినా ఫార్మాడీ కాలేజెస్ అయినా ఏ కాలేజెస్లో అయినా ఒక శిక్షణ తరగతులు మానసిక శిక్షణ తరగతులు నిర్వహించినట్లయితే వాళ్ళు డ్రగ్స్ తీసుకునే అలవాటు నుంచి మత్తు పానీయాల నుంచి గంజాయి తీసుకునే అలవాటు మానుకున్నప్పుడే ఈ దేశంలో దాడులు అనేవి మహిళల మీద తగ్గుతాయి కాబట్టి మేము ప్రతి కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ నర్సింగ్ కాలేజ్ కానీ ఫార్మసీ కాలేజీల్లో ఈ సఖీ జాతీయ మహిళా మండలి తరఫున అవగాహన సదస్సులు నిర్వహించి కొంతవరకైనా ఈ సమాజానికి దేశానికి ఉపయోగపడాలని ఆలోచన చేస్తున్నాం తప్పనిసరిగా ఈ డ్రగ్స్ మాఫియాను ఈ గంజాయి మాఫియాను ఈ మత్తు పదార్థాలను విద్యార్థులు సేవించకుండా మనం జాగ్రత్త పడినట్లయితే మహిళలపై పూర్తి స్థాయిలో అత్యాచారాలను నిరోధించవచ్చు ఆ విధంగా కాకుండా భారత ప్రభుత్వం పార్లమెంట్లో కఠినమైన చట్టాలు తెస్తే వెంటనే అత్యాచారం చేసి చంపివేస్తే ఉరి తీస్తామని చట్టాలు తెస్తే ఇవి కూడా తగ్గించే అవకాశం ఉంటుంది ఈ రెండు విధానాలను ఇంప్లిమెంట్ చేస్తే భారతదేశంలో మహిళలపై దాడులు తగ్గుతాయని సఖీ జాతీయ మహిళా మండలి తరఫున భావిస్తూ వర్కింగ్ ప్రెసిడెంట్ సఖీ జాతీయ మహిళా మండలిలో డ్రగ్స్ అనేది చాలా దారుణమైన పదంగా అయిపోయింది ఆడపిల్లలు బయటగా అర్ధరాత్రి ఆడపిల్లలు నడిచే టైం వచ్చిందని చెప్పారు కానీ ఎక్కడుందండి రోజుకొకటి పూటకొకటి భయం భయంగా అనుక్షణం మొన్న ప్రతి రోజు వినాలంటే న్యూస్లో చాలా భయంకరంగా ఉంటుంది ఎప్పటికప్పుడే నిర్భయాన్ని ఈ చట్టం ఆ చట్టం వచ్చిందని చెప్తున్నారు ఆడపిల్లని బయటికి పంపించాలంటేనే భయం వేస్తుంది అనుక్షణం ప్రతిరోజు ఆడపిల్లకి పేరెంట్స్ ఎక్కడ ఎక్కడుంటారు ఎందాకని తిరుగుతారు వాళ్ళు వేరే దేశాలకు కానీ పిల్లల్ని చదువులకు కానీ బయటికి ఆస్తులకు కానీ పంపించాలంటే ఎంతో భయం వేస్తుంది ఇప్పుడు చూస్తున్న మొన్న చూసిన దాన్ని చూస్తే చాలా భయం వేసిందండి అసలు నేను ఇప్పుడు బయటికి వెళ్ళాలంటేనే నాకే భయం వేస్తుంది అట్లా నా పిల్లల్ని ఎలా బయటికి పంపించాలనే భయం నాకు బాగుందండి ఈ డ్రగ్స్ గురించి మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కావట్లేదండి అన్నీ చేస్తున్నారు ఇట్లా అట్లా అని చెప్తున్నారు ఏమీ చేయట్లేదు ఘోరంగా అయిపోతుంది ఆడపిల్లల పరిస్థితి దీన్ని చట్టరీత్యా చాలా ఇదిగా తీసుకోవాలండి నమస్తే నా పేరు రాయల సంధ్య సఖీ జాతీయ మహిళా మళ్ళీ నేషనల్ ట్రెషరీగా పనిచేస్తున్నాను ఈ డ్రగ్స్ అనేది మేము అందరం చాలా అసలు ఆ మాట అంటేనే ఒక కొత్త పదం అయిపోయిందండి మేము ఖండిస్తున్నాం దాన్ని తల్లిదండ్రులు చాలా మానసికంగా ఒత్తిడికి లోనవుతున్నారండి అంటే ఒక చిన్న ఒక పెద్ద అనేది లేకుండా దీనికి అలవాటు పడి చాలా సఫర్ అవుతున్నారు అలాంటి నేను చూశాను విన్నాను కూడా ఉంది ఒక ఫ్యామిలీ కూడా ఒక బాబు మంచి పర్సన్ మంచి చదువుకుంటారు మంచి స్టూడెంటే బాబు మంచి చదువుకుంటూ అంటే తల్లిదండ్రులు పిల్లలు వెళ్ళి మంచి చదువుకుంటారు కానీ ఇలాంటి వాటికి అలవాట్లు అనుకోరు కదా మా బాబు మంచిగా సెటిల్ అవుతున్నాడు అనుకొని పాప తల్లిదండ్రులు ఎంతో హ్యాపీగా ఉంటారు ఆ టైంలో ఈ డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు అలాంటి ఛాన్సెస్ ఇస్తున్నారు అంటే చెడుని మాత్రం మనం కడిగేయాలనేదే నేను అనుకుంటున్నాను కాకపోతే పాప తల్లిదండ్రులు చాలా సఫర్ అవుతున్నారు వాళ్ళు సైక్లాజ్గా చాలా చేశారు పూజలు కానీ ఎన్ని చేసినా దానికి అటాక్ అయితే ఆ లైఫ్ అక్కడే ఆగిపోతుంది అందుకనే దీన్ని మనం చాలా వరకు ఖండించాలండి ఒక మంచికి మనం ఎంతో మంది వెళ్ళి చేస్తాం కదా అలానే ఈ చెడు దానికి కూడా అందరం వెళ్ళామంటే ఈ చెడు కూడా చాలా వరకు మనం సమూలం చేసేద్దాం దీని అంతం చాలనేదే నేను కోరుకుంటున్నానండి ఎందుకంటే భావి తరాలు రాబోయే తరాల వారికి ఇలాంటి ఓత ఇలాంటి పదం అనేది రాకుండా చెయ్యాలండి మన అందరం ఒక శక్తిగా తయారవాలి ఈ డ్రగ్స్ అనే మాట అనేదే ఖండించేయాలండి దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలని మీడియం ఇక్కడ నేను కోరుకుంటున్నానండి ఇలాంటిది రావద్దు ఇలాంటివి ఖండించాలని కోరుకుంటున్నానండి అందరూ మనం అందరూ ప్రతి ఒక్కళ్ళు ముందుకొస్తే ఈ చెడు దానికి అందరూ ముందుకొస్తే ఇలాంటివి జరగవని కోరుకుంటున్నామండి వీటి వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి ఇంకా రాబోయే తరాలకి మనం మంచి అనేది అందించాలంటే ఇలాంటి వాటిని ఖండించాలని కోరుకుంటున్నానండి అందరం కలిసి కట్టుగా దీన్ని ఖండించాలని కోరుకుంటున్నాను మీడియా మిత్రులందరికీ నమస్కారం అందరికీ నమస్తే అండి నా పేరు కోటేశ్వరి నేషనల్ ఆర్గనైజేషన్ సెక్రటరీ నేను ఈ సఖీ జాతీయ మహిళా మండలి నుంచి వాళ్ళ ప్రెస్ మీటు మత్తు పదార్థాల డ్రగ్స్ గురించి విద్యార్థులు చిన్నపిల్లలు ఎట్లా పాడవుతున్నారో దాని గురించి ప్రజలకి అవగాహన దిలవడం కోసం మా సారు ద్వారా సత్యనారాయణ సార్ ద్వారా మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందండి ముఖ్యంగా చిన్న సార్ చెప్పినట్టు చిన్నపిల్లలండి స్కూల్ నుంచి వెళ్ళి చిన్నపిల్లలు అంటే టెన్త్ క్లాస్ నుంచి ఇక పెద్దవాళ్ళ వరకు డ్రగ్స్కి అలవాటు అయ్యి ప్రతి ఒక్క మత్తు పదార్థాలుగా సేవించి చిన్నపిల్లలు లేదు ప్రతి ఒక్కదానికండి ఆడపిల్లలు మా పాడు చేయటం తల్లిదండ్రులకి బద్దత తల్లిదండ్రులు కొట్టడం తల్లిదండ్రులకు చంపిన వాళ్ళు కూడా ఉన్నారండి ఎంతో కేసులు వచ్చినాయి డ్రగ్స్కి అలవాటే డబ్బులు ఇవ్వలేదని ఎందుకు ఇవన్నీ తల్లిని చంపి బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టి అవన్నీ అమ్ముకొని డ్రగ్స్కి అలవాటుబట్టి తాగటం అట్లా చాలా అండి రీసెంట్గా ఛత్తీస్గఢ్లో కూడా టెన్త్ క్లాస్ స్కూల్ పిల్లల్లో చాక్లెట్లలో బిస్కెట్లు పెట్టి మత్తు పదార్థాల ద్వారా వాళ్ళకి చాక్లెట్లు ఇచ్చి అట్లా అలవాటు చేస్తున్నారు పిల్లలకి అసలు మత్తు పదార్థం బయటకు ఎందుకు వస్తున్నారు డ్రగ్ అంటే ఏంటి అసలు మన టాబ్లెట్ల ద్వారా మనం ఏం వేసుకుంటామో మనం ఏంటో కొంచెం ఎంతమంది డ్రగ్స్ అంటే ఒక టాబ్లెట్లో షుగర్ పేషెంట్లకి బీపీ పేషెంట్కి క్యాన్సర్ వాటి వల్ల కొంచెం డ్రగ్స్ కలిసేది లేకపోతే ఏదో వేరే రకంగా ఉండేది డ్రగ్స్ అంటే అట్లా అనుకునే వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా ఏంది ఒక పిల్లల్ని టీనేజ్గా ఎట్లా ఆగం చేయాలి వాళ్ళని దాని డబ్బుల కోసం లక్షల్లో లక్షల బిజినెస్ జరుగుతుందని తెలియకుండా లక్షల బిజినెస్ జరిగే పిల్లల ద్వారా యాక్ట్ చేసి మత్తులోకి వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేసేది కూడా మన తల్లిదండ్రుల లక్కా చెల్లెల్లా ఏంటి అనేది కూడా తెలవట్లేదు పిల్లలకి వాళ్ళకి కొంచెం ఈ మత్తు పదార్థాలని అరికట్టేసి గవర్నమెంట్ని మనం కొంచెం కోరుకొని ఆ మత్తు అనేది బయట రానివ్వకుండా అరికట్టాలి ప్రజలకు అవగాహన కల్పించాలండి అవగాహన కల్పించే మత్తులు ఏం చేస్తున్నారు చిన్నపిల్లలు రీసెంట్గా మన నోమిత మేడం డాక్టర్ మేడం ఎంత గౌరవండి మత్తులోనే వాడు తా చేసేసి మత్తు పదార్థం సేవించేసి మందు మత్తు అంటే మందు కూడా మనం మందు తాగుతూ తాగే మందులు కూడా వాటి వల్ల కూడా మత్తు కదండి అవి తాగి ఆమెను ఘోరంగా చేశారు అక్కడ ఆ రోజే మళ్ళీ రీసెంట్ విజయవాడలో పక్కన ఒక ఫ్రెండ్ని చేసి తల్లి తండ్రి ఊరు పంపించేస్తాను తోడి పంపిస్తే సిక్స్ ఇయర్స్ పాప అండి తను కూడా తాగేసి పాపను పక్కకు కూర్చోబెట్టి ఇప్పుడే వస్తాను తాగుచ్చేసి ఆ పక్కన తీసి పెళ్ళి పాపను చేసి సంపేసి ఇస్తారండి సొంత ఘోరం అండి అత్యాచారాలు ఈ మత్తుల వల్లే కదా ఇదంతా చేసేది మీరు మీడియా ద్వారా ప్రభుత్వానికి అవగాహన అన్ని ఛానల్స్ పెట్టి పేపర్లు వేసి మత్తును అరికట్టాలండి అరికట్టేసి ఆడవాళ్ళని ముసలి వాళ్ళు లేకుండా అన్నీ కాపాడండి అసలు ఆడవాళ్ళు అంటే తల్లి లేని ఆడవాళ్ళు మన లోకం ఎక్కడి నుంచి వచ్చిందండి ఆడవాళ్ళు చిన్నపిల్లలు చూస్తుంటే మగవాళ్ళకి ఎందుకు అంత ఘోరంగా అనిపిస్తుందో మాకు ఇప్పుడు అర్థం కాదు రోజుకు ఎన్ని కేసులు వందల కేసులు బయటకు వస్తున్నాయి ఆడవాళ్ళ అత్యాచారాలు చంపుతున్న దేనివల్ల మత్తుల వల్లే కదా యూట్యూబ్లలో మత్తు ఎట్లా అరికట్టాలి యూట్యూబ్లలో కూడా చూసి చాలా గలీజ్గా వీడియోస్ వస్తాయండి అవి కూడా కొంచెం అరికట్టేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి మనం చెడుగా వేరే టీవీలలో చూపెట్టడం వాళ్ళ పేదలకి చేయడం కూడా కొంచెం దూరంగా ఉంచేసి మనం అరికట్టాలని మనం అందరం సాయం చేద్దాం కోరుకుంటున్నామండి అండి నా పేరు మాధవి నేను సఖీ జాతీయ మహిళా మండలిలో నేషనల్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నానండి అసలు డ్రగ్స్ అనేది ఇప్పుడు చాలా అయిపోయిందండి ఒకప్పుడు మెడిసిన్స్లోకి ఓన్లీ ఓల్డ్ పేషెంట్స్లకి ఏదైనా ఎమర్జెన్సీ అంటే అది కొంచెం కంట్రోల్ చేయటానికి అలా లైట్గా కొద్ది కొద్దిగా ఇచ్చుచూ ఉండేవారు కానీ ఇప్పుడు అది చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అవలీలగా దొరికిపోతుందండి అసలు అది ఎక్కడి నుంచి వస్తుంది కూడా జనాలని ఆలోచించుకోలేకపోతున్నారు పేరెంట్స్ కూడా పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారు అని ఆలోచించుకోకుండా కూడా చూసుకోవట్లేదు అది వాళ్ళు కూడా కొంచెం ఏం చేస్తున్నారు ఏంటి అనేది చూసుకుంటే అసలు వీళ్ళకి ఎట్లా అలవాటైతుంది ఈ డ్రింక్స్ అని కూడా ఎట్లా అలవాటు అవుతున్నాయి ఏం చేస్తున్నారు అనేది కొద్దిగా గొప్ప కొంచెం కాన్సన్ట్రేషన్ పెడితే పిల్లల మీద అత్యాచారాలు చాలా తగ్గిపోతాయండి ఇదివరకు ఒకప్పుడు పెద్దవాళ్ళని చూస్తేనే ఏదో అలా అనిపించేది కానీ ఇప్పుడు చిన్నపిల్లలకన్నించి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారని అర్థం కాకుండా చేసేస్తున్నారు కానీ ఇట్లా ఉంటే సమాజం ఏమైపోతుంది పిల్లల్ని ఇంకా బయటికి ఎట్లా పంపించాలి అనేది ఆలోచన చాలా వచ్చేసిందండి ఆడపిల్లలతో సమా మగపిల్లలతో సమానంగా ఆడపిల్లల్ని పెంచుతున్న ఈ రోజుల్లో ఇప్పుడు ఆడపిల్లల్ని బయటికి పంపియాలన్నా చాలా భయం వేస్తుందండి ఎందుకు ఒకప్పుడు స్వాతంత్రం వచ్చిందని అంటున్నారు కానీ అట్లా ఏమీ అనిపించట్లేదు స్వాతంత్రం అంటే ఏదో ఆ రోజు వస్తుంది జరుపుకుంటున్నాము అన్నట్టుగా వెళ్ళిపోతుంది కానీ ఇప్పుడు ఇంతవటికి కూడా ఏ ఆడపిల్ల కూడా నైట్ పూట పదటికి కానీ రెండింటికి కానీ వెళ్ళాలన్నా ఎవరైనా భయంగానే చూస్తున్నారు కానీ ఇప్పుడు అంతవటికి రావట్లేదు స్వాతంత్రం అనేది రావట్లేదు అమ్మో భయం వేస్తుంది అన్న ఆలోచనే వస్తుంది కానీ ఎక్కడ మనం వెళ్ళిపోవచ్చు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అని ఆలోచన రావట్లేదు కానీ ఈ డ్రగ్స్ అనేది చట్టరీత్యంగా చాలా వరకు కంట్రోల్ చేయాలని అనుకుంటున్నామండి చాలా థ్యాంక్స్ అండి నా పేరు దిరిశాల ఉమ్మ అండి సఖీ జాతీయ మహిళా మండలిలో కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను నేషనల్ కమిటీ మెంబర్గా మేము సఖీ జాతీయ మహిళా మండలి పెట్టిన కానుండి ఇలాంటి ఎన్నో అరికట్టుకుంటూ వస్తున్నామండి ప్రతిరోజు ఏదో ఒకటి అగాత్యం జరుగుతూనే ఉంది ఆడవాళ్ళ మీద ఎన్నో అగాత్యాలు జరుగుతున్నాయి చిన్న పిల్లల కానుండి పెద్దవాళ్ళ కానుండి ముసలి వాళ్ళ కానుండి ఎవరిని వదలట్లేదండి ప్రతి ఒక్కళ్ళు మగవాళ్ళు పిల్లలకి చిన్న పిల్లలకి అసలు బుద్ధులు చెప్పాల్సిన వయసులో వాళ్ళకి ఇది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని చెప్పలేక చచ్చిపోతున్నామండి ఇళ్ళల్లో పిల్లల్ని కూడా ప్రతిరోజు బయటికి పంపించాలంటే ఎన్నో జాగ్రత్తలు తీసుకొని పంపిస్తున్నా కానీ ఆ మగవాళ్ళ బారి నుండి కాపాడలేకపోతున్నాం ఇట్లా డ్రగ్స్ డ్రగ్స్ ద్వారా వాళ్ళు మత్తులో ఉండి ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు తల్లిదండ్రులు కూడా అండి గమనించాలి మగపిల్లల్ని వాళ్ళ పొజిషన్ ఏంటి వాళ్ళు ఎట్లుంటున్నారు ఎట్లా బయటికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటి అనేది వాళ్ళు కూడా గమనించుకోవాలి పిల్లల్ని ఆడపిల్లల్ని ఎట్లా మనం గమనిస్తున్నామో మగపిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళని గమనించాలండి ఎన్ని గమనించినా ఇట్లా ఈ డ్రగ్స్ మాఫియాకి పడి వాళ్ళ బిజినెస్ కోసం పిల్లల జీవితాల్ని ఆగం చేస్తున్నారు బిజినెస్ మాఫియా ఈ మీ గవర్నమెంట్ ద్వారా మీ మీడియా ద్వారా ప్రతి ఒక్కరూ ఇది పెద్ద ఎత్తున పోనిచ్చి డ్రగ్స్ మాపి అనే దాన్ని అరికట్టాలండి అందరం కలిసి మా సఖీ జాతీయ మహిళా మండలి తరఫున మేము ఎన్నో ఇలాంటి వాటిని అరికట్టుకుంటూ వస్తున్నాము దీన్ని కూడా మేము అందరము మాది ఒక్క ఒక్క ఇక్కడే కాదండి రాష్ట్రాల ద్వారా దేశాల ద్వారా ఎంతో ఎంతో మంది తయారైనం అందరం అందరం కలిసి అన్ని జిల్లాలలో రాష్ట్రాలలో దేశాలలో అంత సదస్సు పెట్టి మేము ఈ సఖీ జాతీయ మహిళా మండలి తరఫున ఈ డ్రగ్స్ మాఫీ అనేది దీన్ని అరికట్టాలని మేము కోరుకుంటున్నామండి సఖీ జాతీయ మహిళా మండలి తరఫు నుంచి అండి ప్రెస్ మీట్ పెట్టడం పెట్టడానికే కారణం ఏంటంటే మన దేశంలో జరుగుతున్న స్త్రీల మీద అగాయ్యాలు మానభంగాలు అత్యాచారాలు వీట్లన్నిటి గురించి చర్చించి మీడియా ద్వారా గవర్నమెంట్కి తెలియపరచడానికి ఇదొక ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది ఈ ఇందులో వచ్చిన ప్రతి అంశాన్ని కూడా గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకెళ్ళి మన దేశానికి ఆడపిల్లలకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను మరి ముఖ్యంగా మన కలకత్తాలో ఏంటి వరంగల్లో ఏంటి ఎక్కడ చూసినా కానీ ఎక్కువ ఆడపిల్లల మీద అత్యాచారాలు బాగా జరుగుతున్నాయి ఈ ఎందుకు జరుగుతున్నాయి అనే కారణం తీస్తే వాళ్ళు తీసుకున్న మత్తు పదార్థాల వల్ల అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి దీన్ని గవర్నమెంట్ ఏ స్టేట్ గవర్నమెంట్ అయినా ఎందుకు వాళ్ళ దృష్టిలోకి తీసుకొని అరికట్టలేకపోతున్నారు ఇది గత గత కొన్ని సంవత్సరాల నుంచి ఇది కొత్తగా జరుగుతున్నది కాదు ఇది మళ్ళీ ఒక నెల రోజులకి ఇది వెనకబడిపోతుంది మళ్ళీ ఇంకా ఏదో జరుగుతూనే ఉన్నది అలా చాలా చాలా ఒకటి కాదు రెండు కాదు చాలా జరుగుతూ ఉన్నాయి ఇందాక ఒక స్నేహితురాలు చెప్పినట్టు తండ్రి నుంచి బిడ్డకు కూడా రక్షణ లేకుండా పోతుంది దేనివల్ల ఈ మద్దు పదార్థం వల్ల ఈ మత్తు పదార్థం ఎక్కడి నుంచి వస్తుంది దీన్ని ఎందుకే గవర్నమెంట్ దృష్టిలోకి తీసుకోవట్లేదు తండ్రి తన కడుపును పుట్టిన బిడ్డని ఎవరన్నా అగాయత్తం చేసి చంపేస్తారు అసలు ఇది ఎక్కడైనా చరిత్రలో ఉన్నదా ఎందుకు జరుగుతుంది మన దేశంలో ఇలా దీన్ని ఎందుకు మీరు దృష్టిలోకి తీసుకోవట్లేదు గవర్నమెంట్కి లాభాలు రావాలంటే ఇంకా ఏ విధంగా అయినా లాభాలు రావచ్చు ఈ మత్తు పదార్థం మీద మత్తు పదార్థాల మీదనే లాభాలు ఎందుకు కోరుకుంటున్నారు మీరు కొన్ని షాపులే కానీ ఇవన్నీ కూడా మీరు ఎక్కడికక్కడికి చెకింగ్ చేసి ఎక్కడ తయారు చేస్తున్నారు ఏంటి అనేది చెకింగ్ చేసి అవన్నీ గనక మాఫీ చేపిస్తే ఆడపిల్లలకి కొద్దిగా రక్షణ కలుగుద్ది ఇంకా ఏంటంటే తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు చెప్పండి ఎంత చెప్పినా గానీ ఇవి జరుగుతూనే ఉన్నాయి ఇది ఏంటంటే పిల్లలకి కూడా ఒకటి మనవి మగపిల్లలు ఆడపిల్లలు కూడా ఇట్లాంటి అగాయతాలకి మీరు ఎవరో ఏదో సూసైడ్లు కూడా జరుగుతున్నాయి ఆకతాయిలు ఏడిపిస్తున్నారు అని యూత్ ఆడపిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు దయచేసి మగపిల్లలు మీరు అట్లాంటి వాటికి అలవాట్లు పడొద్దు మీరు కు ఆడపిల్లలు కుంగిపోవద్దు ఎందుకంటే తల్లిదండ్రులకి కడుపు కోత మిగల్చొద్దు మిమ్మల్ని కని పెంచి ఇంత ఘనంగా చదివించి డాక్టర్లు దాకా పోవాలని ఇంజనీరింగ్లు అన్నీ చదివిస్తున్నారు కదా సూసైడ్ చేసుకుంటే తల్లిదండ్రులకి ఎంత కడుపు కోత ఒకసారి అర్థం చేసుకోండి మీరు అర్థం చేసుకోండి పిల్లలు కూడా మ జాగ్రత్తగా ఉండండి మగపిల్లలైనా ఆడపిల్లలైనా జాగ్రత్తగా ఉండండి మనం సమాజానికి ఈ హీరోలు సినిమాలు కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు మత్తు పదార్థాల గురించి కూడా వాళ్ళు డబ్బులకి ఆశపడుతున్నారు కానీ మనం దీనివల్ల సమాజానికి ఇస్తున్నాం అనేది వాళ్ళు తెలుసుకోవట్లేదు హీరోలు కూడా వాళ్ళు కొన్ని కోట్లు తీసుకుంటున్నారు విమలం ఇలాంటివన్నీ కూడా కొన్ని మత్తు పదార్థాలకి యాడ్స్ తీసుకొని కొన్ని కోట్లు తీసుకుంటున్నారు అవి డబ్బులే చూసుకుంటున్నారు కానీ ఆ మనం ఇచ్చే ఈ యాడ్ వల్ల యూత్ లో అసలు ఏం జరుగుతుంది సమాజంలో ఏం జరుగుతుంది సినిమాల్లో కూడా మంచి మంచి మెసేజ్ సినిమాలు తీయండి ప్లీజ్ యూత్కి పనికొచ్చేయి సంసారంగా ఉండేవి ఫ్యామిలీ అంతా కలిసి చూసే సినిమాలు కూడా తీయండి ఇది ప్రతి రాష్ట్రం కూడా ప్రతి గవర్నమెంట్ కూడా తెలుసుకోవాలని మా సఖీ జాతీయ మహిళా మండలి నుంచి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను హింద్